Vijayawada Gayatri Nagar V S N mall ఎదురుగా బెంగళూరు తిండి హోటల్ను నిర్వాహకులు పొన్నూరు సాయికృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు సాయికృష్ణ మాట్లాడుతూ బెంగళూరులో టిఫిన్ హోటల్స్ నందు మంచి అనుభవం పొంది విజయవాడలో రెస్టారెంట్ ప్రారంభించాలని బెంగళూరు తిండి హోటల్ను ప్రారంభించడం జరిగింది. ఈ హోటల్లో ఇడ్లీలు పది రకాలు, సాంబార్ ఇడ్లీ, గీ ఇడ్లీ, తట్టె ఇడ్లీ, దోశలు పది రకాలు, ప్లెయిన్ దోశ, పొడి దోశ, గీ దోశ మొదలగు దోశలు, మంగళూరు బన్స్, బిస్బిల్లాబాత్, వీకెండ్లో క్యారెట్ హల్వా, కసి హల్వా లభించు అని శ్రీనివాసరావు తెలిపారు. విజయవాడలో మొట్టమొదటిసారిగా ప్యూర్ వెజిటేరియన్ హోటల్ను ప్రారంభించడం జరిగిందన్నారు. విజయవాడలో ఎక్కడా దొరకని రకరకాల ఇడ్లీలు, దోశలు ఇక్కడ లభిస్తాయని బెంగళూరు నుండి మాస్టర్లను ఇక్కడకు తీసుకురావడం జరిగిందన్నారు. ముఖ్యంగా ఇక్కడ తయారయ్యే ప్రతి ఐటెం మినరల్ వాటర్తో తయారు చేస్తామన్నారు. విజయవాడ ప్రజలు మా హోటల్కు ఒక్కసారి విజిట్ చేయవలసిందిగా కోరుతున్నామని సాయి కృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో హోటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు పొన్నూరు సాయికృష్ణ, మాది విజయవాడ. విజయవాడలో మొదటిసారిగా Udupi style pure veg restaurant start చేసాం మన గాయత్రి నగర్లో. మన దగ్గర విజయవాడలో ఇప్పటివరకు లేని తట్టె ఇడ్లీ, తట్టె పొడి ఇడ్లీ, బె- బెన్నె మసాలా, ఓపెన్ బటర్ మసాలా దోశలు మనం మొట్టమొదటిగా మనం స్టార్ట్ చేస్తున్నాము. చాలా రుచికరంగా ఉంటాయి. మన దగ్గర చేసే మాస్టర్లు కూడా బెంగళూరు నుంచి మనం స్పెషల్గా తెప్పించాము. అక్కడ రెసిపీస్తే మన విజయవాడకి మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. మన దగ్గర చాలా స్పెషల్ ఏంటంటే మ్యాంగ్లూర్ బన్స్ అండి. మ్యాంగ్లూర్ బన్స్ ఇప్పటివరకు విజయవాడలో ఎవరు రుచి చూసి ఉండరు. ఒకసారి వచ్చి టేస్ట్ చేయండి, మీ అందరికీ తప్పకుండా నచ్చిద్ది. మనం క్వాలిటీ, హైజీనిక్ చాలా మనం స్పెషల్గా చూసుకుంటాం. దగ్గరుండి అన్నీ చేపిస్తాను నేను. మినరల్ వాటర్తోనే మన కుకింగ్ జరుగుతుంది ఏదైనా కానీ. బయట ఎటువంటి ఒకసారి వచ్చి విజిట్ చేయండి. మన దగ్గర క్లీన్నెస్ క్లీన్నెస్ కానీ అట్మాస్ఫియర్ కానీ చాలా క్లీన్గా ఉంటుంది. వచ్చి ఒకసారి వచ్చి మీరు రుచి చూసి దాని మీద నాకు మీ ఒపీనియన్ తెలియాలని కోరుతున్నాను.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాసరావు అండి. విజయవాడలో మేము వెజిటేరియన్ హోటల్స్ మూడు హోటల్స్ నాకు ఉన్నాయి. అలాగే మా కజిన్ బ్రదరు పొన్నూరు సాయి, ఇతను ప్రత్యేకంగా బెంగళూరులో టిఫిన్స్ అనుభవం పొంది విజయవాడలో మంచి రెస్టారెంట్ పెట్టాలని చెప్పి బెంగళూరు తిండి అనే ఒక హోటల్ పెట్టడం వాళ్ళు ప్రారంభించడం జరిగింది. దీని దీంట్లో స్పెషల్స్ ఏంటంటే సాంబార్ ఇడ్లీ, అలాగే గీ పుట్టి ఇడ్లీ, తట్టు ఇడ్లీ, అలాగే ప్లెయిన్ దోశలో కూడా పొడి మసాలా దోశ ఒకటి, జెన్యున్ పొడి దోశ ఒకటి, చోచో బాట్ ఒకటి, అలాగే variety rices bisibele bath, curd rice, మా మ్యాంగ్లూర్ బన్స్, పొంగల్, చౌచో బాత్, అలాగే ఖర్బాత్, కేసరి బాత్, ఇవన్నీ ఇందులో ఫేమస్ అండి. ఇది ప్యూర్ వెజిటేరియన్ హోటల్ అండి. విజయవాడలో ప్యూర్ వెజిటేరియన్ హోటల్ పెట్టాలని తలంపుతో మా కజిన్ అవుతారు ఈ సాయి కుమార్ అతను, ఇతనితో ప్రారంభం జరిగింది. ఇతను కూడా ఒక మాస్టరే. మాస్టర్ కాబట్టి తనకు ఒక దీని ఒక హోటల్లో ఉన్న కష్టకాలు తెలుసుకొని మంచిగా వాళ్ళు ఈరోజు ప్రారంభించడం జరిగింది. మంచి రుచికరమైన టిఫిన్స్, చట్నీలు, రెండు రకాల సాంబారు, చెన్నై సాంబార్ ఒకటి, అలాగే బెంగళూరు సాంబార్ ఒకటి, రెండు రకాల సాంబార్లు ఉంటాయి. మసాలా వడ ఉంటుంది.